INQUILABTV prime time news కి స్వాగతం. నిరాధారంగా ఉన్న వితంతువులు, వృద్ధులు, వికలాంగులకు ఆసరాగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చెప్పిన విధంగా పెన్షన్ 3000 రూపాయలకు పెంచడం అభినందనీయమని ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ పేర్కొన్నారు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం పరిషత్ ప్రాంగణంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక, ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులను వారు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలకు 25 లక్షల రూపాయలతో వైద్యం అందించేందుకు నిర్ణయం తీసుకుని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి కార్పొరేట్ వైద్యం అందిస్తున్నారన్నారు. ఇంటికి పెద్ద కొడుకుగా పేదలు, బడుగు బలహీన వర్గాలను ఆదుకుంటున్న జగనన్నకు రానున్న ఎన్నికల్లో అందరూ మద్దతుగా నిలవాలన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ రామిశెట్టి సత్యనారాయణ, జెడ్పీటీసీ ఈడే వెంకటేశ్వరమ్మ, వైస్ ఎంపీపీ చొప్పర్ల సునీత, రాష్ట్ర housing corporation director Ganta Sandhya, DLPO Ramarao, MPDO P Malleswari, tahsildar K Srinivas, నాయకులు కోమటి విష్ణువర్ధన్, సోమ సత్యనారాయణ, రెడ్డి సతీష్, మరీదు నాగయ్య, తాడంకి రాజేష్, బోయిన రామరాజు, కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, పెన్షన్దారులు పాల్గొన్నారు.
ఉన్న పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమాన్ని పెన్షన్ కానుకలు స్వీకరించడానికి వచ్చిన ప్రతి ఒక్క అవ్వాతాతలకు, అక్క చెల్లెళ్ళకు, అమ్మా నాన్నలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినప్పటి నుంచి.
ఎందుకంటే అందరి ముఖాల్లో ఒక నవ్వు, ఒక కళ చూడాలి అన్న ఉద్దేశంతో ఈ పెన్షన్ విధానం ఆయన ఏదైతే అనుకున్నారో ఈ 3000 రూపాయల పెన్షన్ విధానాన్ని సంపూర్తిగా పూర్తి చేసుకున్న సమయంలో మనందరికీ కూడా పండగ వాతావరణం. అటువంటి మంచి కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రీతమ నేత మన ఎమ్మెల్యే గారు దూలం నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, హౌసింగ్ కార్పొరేషన్ వారికి, ఇక్కడికి విచ్చేసిన వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అదేవిధంగా ముందున్న అన్నతమ్ములకు, అక్క చెల్లెమ్మలకు, మిగిలిన దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు అందరికీ కూడా శుభవార్తే. ఎప్పుడూ లేని విధంగా ఈ పెన్షన్ విధానం పాత ప్రభుత్వంలో మీకు చూస్తే పాత ప్రభుత్వం అంతా కూడా ఆ ప్రభుత్వంలో ఉండి నేను అందరికీ న్యాయం చేయలేకపోయాను ఒక ప్రజాప్రతినిధిగా అని నాకు బాధ వేసింది. ఇంతకుముందు తెలుగుదేశంలో ఉన్నాను కదా, 22 సంవత్సరాలు పనిచేశాం. ఏదన్నా పెన్షన్ తీసుకుని వస్తే చాలా కష్టమయ్యేది పెన్షన్ ఇప్పించాలంటే, ఒక కార్డు ఇప్పించాలన్నా. ఇప్పుడైతే అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇవ్వడమే కాకుండా హౌసింగ్ కానీ, ఇళ్ళ విషయాల్లో కానీ, ఇంటి స్థలాలు కానీ కొనివ్వడమే కాకుండా సంక్షేమ పథకాలు మీ దగ్గరికే వస్తున్నాయి. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిదీ మీకు చెప్పాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి మీరందరూ కొంచెం భోజనాలకి వెళ్ళాలి కాబట్టి నేను తొందరగా ముగిస్తున్నాను. ఇంతకుముందు అయితే కనుక ఎస్సీ కార్పొరేషను, బీసీ కార్పొరేషను లేకపోతే ఇంకో దాని మీద ఇస్తున్నామని చెప్పేవారు. కానీ అవి ఎవరికి ఇచ్చేవాడంటే 100 మంది ఒకరికి వచ్చేది ఎస్సీ కార్పొరేషను, ఇంకొకటి ఊర్లో 10 మంది తీసుకునేవాళ్ళు. అదైనా పెద్ద పెద్ద వాళ్ళు రికమెండేషన్ చేయడం వలన, జన్మభూమి కమిటీల వలన వచ్చేది. ఇప్పుడైతే ఆడకూతుర్లకి డైరెక్ట్గా అమ్మఒడి కానివ్వండి, లేకపోతే మిగిలిన స్త్రీనిధి కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా డైరెక్ట్గా రాకుండా మీకు అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లో పడిపోతున్నాయి. మనందరూ కూడా మెచ్చుకోవాలి, ఎక్కడ దుర్వినియోగం అవటం లే, చేత్తో తీసుకొచ్చి సంక్షేమ పథకాలు ఎవరూ ఇవ్వటం లేదు. అందుకని దీనికి సంబంధించి మీరందరూ కూడా ఆలోచించాలి. ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే మనం అందరూ కూడా ఆశీర్వదించాలి. ఆయన బాగుంటేనే మనందరం బాగుంటాం. ఎటువంటి దుర్వినియోగం లేకుండా కరోనాను సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు, అనుకున్న రీతిలో అన్నీ చేశారు. కనుక ఆయన్ని ముఖ్యమంత్రి చేయాలి. అదేవిధంగా ఆయన ఏదైతే ఆదేశించారో ఇక్కడ ప్రజాప్రతినిధులందరూ సహకారంతో ఎమ్మెల్యే గారు, ఇక్కడ అధికారులు అందరూ చేశారు. అందులో మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో ఎవరికైతే లబ్ధి చేకూరలేదో వాళ్ళందరికీ కూడా అందే విధంగా బాధ్యత తీసుకున్నారు. అదేవిధంగా హౌసింగ్ విషయానికి వస్తే ఇంతకుముందు ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది, అటువంటిది ఇంటి స్థలం ఉండేది కాదు. అలాంటి కొన్ని వేల ఎకరాలు కొనుగోలు చేసి మీ అందరికీ కూడా సొంత ఇంటి కల నెరవేర్చారు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా సంక్షేమ పథకాలు కానీ ఇవి కానీ కరోనా సైతం లెక్క చేయకుండా మనకి ఒక్క సంవత్సరం పంట పండకపోతే మనం ఇంటిలో గడవదు. అలాంటిది 2 సంవత్సరాలు మనకి పంట పండలేదు అంటే ఆదాయం లేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. అలాంటిది మహానుభావుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో తెలియదు కానీ మనందరికీ కూడా సంక్షేమ పథకాలు ఎక్కడా కూడా తగ్గకుండా ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇస్తూ అన్ని రకాలుగా రెండు సమమార్గంలో అభివృద్ధి విషయంలో అన్ని రకాలుగా కూడా కుంటి పడకుండా చూశారు. కాబట్టి అటువంటి నాయకుడిని ఎప్పుడు గుర్తించాలి. అందుకే ఆయన మీద ముగ్ధుడినై నేను కూడా ప్రజలకు సేవ చేయాలంటే మంచి పార్టీలో ఉండి సేవ చేయాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, మన ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం మీద నమ్మకంతో మళ్ళీ ఆ పార్టీలో జాయిన్ అయ్యి మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు మీ అందరికీ సేవ చేసుకునే విధంగా భాగ్యం కల్పించినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వంలో ఇంత మంచి కార్యక్రమాలు, ఇంత సంక్షేమ పథకాలు మా నాయకుల ద్వారా అందుతున్నందుకు మాకు గర్వంగా ఉంది. మేము ఇచ్చినట్లు అనిపిస్తుంది మాకు. పైన ఆయన ఇస్తున్నాడు మనకి, అదందరూ కూడా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. అందుకనే మీకు మీరు ఏవైతే ఆశీస్సులు ఉన్నాయో అవి మాకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆయనకి కూడా ఉండాలని పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ లేని వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చారు. నాకు కూడా ఆ మహానుభావుడు 3 సార్లు పెట్టుకుంటే 3 సార్లు పోయింది, నాకు మళ్ళీ వచ్చింది. ఆయన చల్లగా ఉండాలి, నా దీవెనలు ఆయన కావాలి, నేను తల్లి లాంటి దాన్ని, ఆయన చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఉంది.
అల్లూరు. నా భర్త చనిపోయాడు బొమ్మనపాటు చెట్టు మీద నుంచి పడి. ఆయనకి 5 లక్షలు వచ్చినాయి బీమా పథకం నుంచి. ఇప్పుడు పింఛనీ వచ్చింది. అందరూ వీళ్ళ దయ వల్ల వచ్చింది నాకు. వీళ్ళందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. జగన్ అన్నకి thanks.
నూతనంగా పింఛన్లు అందుకోబోతున్నటువంటి అవ్వతాతమ్మల గురించి మరి తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మన ప్రీతమ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దూలం నాగేశ్వరరావు గారిని కోరుచున్నాం.
మరి ఈనాటి ముఖ్యమంత్రి ఎక్కడున్నారు? విజయవాడ నడిబొడ్డులో తాడేపల్లిలో ఉండి ప్రజల ప్రాణాలు ముఖ్యం, నాకు ప్రజలు ముఖ్యమంటూ అక్కడే కూర్చుని అధికారులతో రోజువారీ కూడా వారితో మాట్లాడుతూ ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తీర్చుకుంటూ ప్రజలు కాపాడుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ ముఖ్యమంత్రి గారికి, ప్రతిపక్ష నాయకుడికి చేయండి. ఎన్నికలు వచ్చేపాటికి ఇప్పుడు చెబుతున్నారు, చెప్పడం కాదు, మాయ మాటలు చెబుతున్నారు. మాయలో కూడా మాయ చేయటంలోనూ, వెన్నుపోటు పడవటంలోనూ, వ్యవస్థను పాడు చేయటంలోనూ, దోచుకోవటంలోనూ ప్రధానమైనటువంటి నాయకుడు ప్రతిపక్ష నాయకుడు. ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. ముఖ్యమంత్రి చేసినటువంటి ఆ ప్రతిపక్ష నాయకుడు గత 5 సంవత్సరాల పాలనలో ఈ రోజున మన జగనన్న 2 సంవత్సరాలు కోవిడ్లో ఉన్నా ఎక్కడ ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఆపకుండా, ప్రభుత్వానికి రూపాయి ఆదాయం లేకపోయినా మహానుభావుడు ఏ గల్లాపేటలో తీసి ఇంకో గల్లాపేటలో ఎలా వేసేవాడు, ఈ గల్లాపేటలో తీసి ఆ గల్లాపేటలో ఎలా వేసేవాడో తెలియదు. కానీ ఈ 2 సంవత్సరాల కోవిడ్ టైంలో కూడా పేద బడుగు వర్గాలను కానివ్వండి, పెన్షన్లు ఇస్తున్నటువంటి పెద్దలను కానీ, తల్లిదండ్రులతో సమాన పెద్దలందరినీ కూడా కేవలం ప్రభుత్వం ద్వారా వచ్చిన సంక్షేమ కార్యక్రమాల వల్ల బతికించాడని చెప్పడానికి ఈ రోజున నేను గర్వపడుతున్నా. ఈ రోజున బటన్ నొక్కేవాడు ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అందించేవాడు. మరి గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో కోవిడ్ లేదు, భూకంపాలు లేవు, ఏ ఇబ్బందులు లేవు, తుఫాను లేవు. మరి 5 సంవత్సరాల్లో ఇన్ని పథకాలు వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు? ఈ అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు? వైఎస్ఆర్ చేయూత ఎందుకు ఇవ్వలేదు? అలాగే రైతన్నల కోసం నిజాయితీగా ఎందుకు అందించలేదు? విద్యా దీవెన ఎందుకు ఇవ్వలేదు? వసతి దీవెన ఎందుకు ఇవ్వలేదు? ఈ పథకాలన్నీ ఎందుకు ఇవ్వలేదు? ఇన్ని వేల కోట్ల రూపాయలు పథకాలు ఇవ్వకుండా మరి ఆ డబ్బంతా 5 సంవత్సరాలు ఏమైపోయింది? 5 సంవత్సరాల్లో ఆ డబ్బు ఏం చేశారు? దానికి లెక్కలు చెప్పేవాళ్ళు లేడు. 2 సంవత్సరాలు కోవిడ్లో ఉండగా ప్రభుత్వ ఆదాయం లేకపోయినా ఇన్ని పథకాలు అమలుపరిచి ఈ రోజున ప్రజలందరికీ కూడా ఆదుకుని మళ్ళీ ఎన్నికలు వస్తుంటే ఇవాళ ఏదో రకంగా బురద చల్లాలని, జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందని, ఇంకా 3 నెలలే టైం ఉందని వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయంటే ఏదో సినిమాలో చూపిస్తూ ఉంటారు. ఈ మధ్య చూపించేవాళ్ళు సినిమాలన్నీ కూడా. 2020-22 వచ్చేపాటికి భూమి అంతా తిరగబడిపోతుంది, మనుషులు మానవుడు అనేవాడు బతకడని చెప్పేవాళ్ళు సినిమాలు కూడా తీశారు. అలాగే ప్రతిపక్ష నాయకుడి కబుర్లు కూడా అలాగే ఉంటాయి. ఒక మాట చెబితే అమలు చేయలేనటువంటి ఈ ప్రతిపక్ష నాయకుడు ఒక పక్కన డ్వాక్రా మహిళలు ఎన్ని రకాలుగా మోసం చేశాడు. మీరు వడ్డీలు కూడా కట్టొద్దు, అసలుతో పాటు వడ్డీలు కూడా నేనే కడతానని నమ్మించి 5 సంవత్సరాల పాలనలో ఏమిచ్చాడు? ఆఖరిలో పసుపు కుంకాలని పేరు చెప్పి మోసం చేస్తే, మోసం చేసినటువంటి ఇప్పుడున్న ఈ ప్రతిపక్ష నాయకుడు అప్పుడు ముఖ్యమంత్రి ఉంటే ఈ అక్క చెల్లెమ్మలు ఏం చేశారు? ఎన్నికలు వచ్చేపాటికి అక్క చెల్లెమ్మలను ఆడపడుచులు మోసం చేసిన ఇలాంటి నీచుడికి ఎలా కర్రు కాసి వాత పెట్టాలో వాత పెట్టారు. సమ్మగా ఉంది బాబు కొడుకులకి ఇద్దరు కూడా. ఉందా లేదా? ఉంటే ఒకసారి తప్పని కొట్టండి. ఏమి మొగలు కొట్టట్లేదండి. దుర్మార్గుడు ఎప్పుడు కూడా ఒకేసారి మంచివాడైపోడు. మోసగారి జీవితంతో వస్తున్నటువంటి శుభతరుణంలో కొత్తగా వచ్చినటువంటి పెన్షన్దారులు కూడా ఈ రోజున మండల స్థాయిలో ఇక్కడికి ఇస్తున్నటువంటి శుభ సందర్భంగా ఇస్తున్నటువంటి అమౌంట్ కూడా ఈ రోజున చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఇది జగనన్నకే సాధ్యమని. ఎందుకంటే 9,351 పెన్షన్ ఈ రోజున మండలంలో పెంచిన పెన్షన్లు ఇస్తుంటే నెల నెల జగనన్న కేవలం ఈ పెన్షన్ డబ్బులు ఎంత పంపాలంటే నెల నెల కూడా మన ఎండిఓ దగ్గరికి 2,80,53,000 ప్రతి నెల కూడా ఇక్కడ ఖాతాకు పంపాలి డబ్బు, ప్రతి నెల కూడా. అంటే సంవత్సరం వచ్చేపాటికి కూడా చూడండి ఎంత అవుతుందో. ఇంత డబ్బు పంపుతున్నాడు. సంవత్సరం వచ్చేపాటికి 33,66,36,000 సంవత్సరానికి ఒక పెన్షన్ గా వస్తున్నాయమ్మా. అంటే ఒకసారి మీరందరూ కూడా జగనన్నకు చప్పట్లు కొట్టి మీరు జగనన్నకు అభినందనలు తెలియజేయండి. జీవితంలో చాలు జగనన్న లాంటి ముఖ్యమంత్రి ఉంటే ప్రతి పేద కుటుంబం కూడా బ్రహ్మాండంగా చిరునవ్వుతోనే ఈ రోజున జీవితాన్ని గడపవచ్చు. ఒక పథకం కాదు కదా, ఒక పక్కన పెన్షన్ 3000 వస్తే మీకు అన్నిటికంటే ఇంకో శుభవార్త కూడా చెప్తున్నా ముగించే ముందు. ఏమిటే శుభవార్త అంటే, జనవరి ఈ రోజున 3వ తేదీ, జనవరి 19వ తేదీ భారతదేశమంతా కూడా ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశం వైపు చూసేలాగా, ఆ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ ఈ జనవరి 19న జరుగుతుంది. 125 అడుగుల విగ్రహం. మహానుభావుడు ఈ దేశ ప్రగతికి, ఈ దేశంలో ఉన్న పేద బడుగు వర్గాల ప్రగతితో పాటు చదువులు కానివ్వండి, సంస్కారాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, దిక్సూచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ మహానుభావుడి యొక్క 125 అడుగుల విగ్రహాన్ని ఈ రోజున మన జగనన్న మన ప్రభుత్వంలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటున్నందుకు మనం గర్వపడదాం ప్రతి ఒక్కరం కూడా. అలాగే 19వ తేదీ, అలాగే 19వ తేదీన కార్యక్రమం అయిన తర్వాత మధ్యలో 3 రోజులు గ్యాప్ ఉంది. 23వ తేదీ, జనవరి 23వ తేదీ అనగానే అక్క చెల్లెమ్మలందరూ చిరునవ్వుతో మా జగనన్న పిలుస్తాడు, మాకు 4వ విడత ఆసరా ఇస్తాడు. ఈ రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషాలతో ఏ రకంగా నాలుగో విడతకి ఎదురు చూస్తున్నారు చెల్లెమ్మలందరి ఆనందంతో మరి 23న డ్వాక్రా ఆసరా ఇస్తున్నాడు జగనన్నని చెప్పడానికి సంతోషిస్తున్నా. 23 దాటిన తర్వాత మళ్ళీ ఫిబ్రవరి మొదటి వారం 5వ తేదీన చెల్లెమ్మలు, మరి ఇంటిలో అత్తగారుగా ఉన్నటువంటి ప్రతి చెల్లెమ్మ కూడా వైఎస్ఆర్ చేయూత 5వ తేదీ. ఏమండి అంతేనా? వంశీ గారు ఎక్కడ? వంశీ గారు బయటికి వెళ్ళినట్టున్నాడు. అత్తలందరికీ కూడా ఆహ్వానం. ఆ ఇంటిలో అత్తలు ఉన్న వారికి ఆహ్వానం ఏంటంటే ఫిబ్రవరి 5వ తేదీన వైఎస్ఆర్ చేయూత వారందరికీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా 5వ తేదీన ఇవ్వబడుతుంది. దాన్ని పెద్ద పండుగలాగా డ్వాక్రా ఆసరా కానివ్వండి, మరి వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, ప్రతి గ్రామ గ్రామాన ప్రతి మండలంలో కూడా వారం రోజులు పండుగ కార్యక్రమంలా చేయాలని మన జగనన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఫిబ్రవరి నెల 5వ తేదీన అదే అయ్యి పండుగలాగా వారం 10 రోజులు కార్యక్రమం చేసుకున్న తర్వాత ఫిబ్రవరి నెల ఆకన్నా మన జగనన్న మన అక్క చెల్లెమ్మలను ఉద్దేశించి, మన రైతన్నలను ఉద్దేశించి, చదువుకుంటున్న బిడ్డలను ఉద్దేశించి, ప్రతి ఒక్కరిని కూడా ఉద్దేశించి మన పార్టీ మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు ఫిబ్రవరి నెలాఖరున.
ఈ శుభ సందర్భంగా ఈ విషయాలు కూడా మీకు చెప్పగలగటానికి అవకాశం ఇచ్చినందుకు మరి ఈ సభాధ్యక్షుల వారికి, ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్. చెల్లెమ్మలు హుషారుగా ఉండండి, హుషారుగా ఉండండి. ఒక్కసారి చేతులు పైకెత్తి జగన్ అన్నకు జైలు పడకండి. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జగన్. జగనన్న నాయకత్వం వర్ధిల్లాలి, జగనన్న నాయకత్వం వర్ధిల్లాలి, జగనన్న నాయకత్వం. Thank you అమ్మా. మరి వాత పెడితే ఆడబిడ్డలు, వాత పెడితే మగ.
పేరం శ్రీనివాసరావు గారు,
పక్కరా అటు ఎదురుగా కాదు, పిలుస్తారు, పిలిచినాక వెళ్తారు కానీ ఆగమ్మా.
పేరం శ్రీనివాసరావు గారు. తర్వాత మదిరి రాజేష్,
వెనక పెట్టి హ్యాండ్స్ వెనక పెట్టండి,
తర్వాత మందపాక వెంకటేశ్వరరావు గారు, నెక్స్ట్ మదిరి రాజేష్ గారు,
హ్యాండ్స్ బ్యాక్ పెట్టండి భయ్యా. పృథ్వీ బ్యాక్ రా కొంచెం, అయ్యా అటు ఉండాలి.
అల్లూరు సెక్రటరీ గారు, మందపాక వెంకటేశ్వరరావు గారు ఆరోగ్యశ్రీ కార్డు అందుకోసం కోరుతున్నాం. YSR Aarogyasri card.
Madam.
Next Bethapudi Baby. Next నూతనంగా మంజూరైనటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అల్లూరు సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అల్లూరు సంబంధించిన ఇప్పుడు నూతన
ఓకే అండి మేడం, ఒక్క నిమిషం. Okay madam.
Utukuru రావాలండి. ఊటుకూరు సార్ ఎంపీటీసీ సభ్యులు, సెక్రటరీ గారు.
సరే మొత్తం పాలపారేనా? Okay okay madam.
Next నెక్స్ట్ ముదినేపల్లి 2. అందరూ లైన్లో నుంచోబెట్టండి, రెండు లైన్లుగా. ముదినే
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.